Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి దిట్టమైనటువంటి ఒంగోలు జాతి రెండు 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 పళ్ళ కోడలు వచ్చేసి జత మీద వచ్చేసి పెబ్బేర్ మార్కెట్కి అయితే అమ్మకానికి రావడం జరిగింది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మొత్తానికి ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత రేటు చెప్తారు, ఎంత కడుతారని చూద్దాం. ఎవరికైనా తీసుకోవాలని అనిపిస్తే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు నెంబర్ అని కనిపిస్తుంది. Double nine six three five four eight double five three అనే నెంబర్ కాంటాక్ట్ చేయండి.
ఎనభైకి వెళ్ళా, ఒకటి ఎనభైకి.
ఎవరు కదరా ఇంటికి రారా.
నేను ఊరికే రెండు యాభై వెళ్ళ, రెండు రెండు నలభై రెండు యాభై వేల చెప్పుకుంటూ వచ్చా నేను ఊరిక.
ఒకటి యాభై అని ఒకటి డెబ్బై అన్న, ఒకటి డెబ్బై అన్న
నేను రెండు ముప్పై కట్టుకో అన్నా, రెండు లక్షల ముప్పై వేలకు అయితే పట్టుకో అన్న.
ఏం లేదు కానీ తీసుకో ఊరికే అక్కడ పెట్టి. ఎట్లా అంటావు ఊరికే బేరం ఏంది కానీ.
నీవు అడగాలన్నా అడిగితేనే నీవు రెండు
ఒకటి డెబ్బై అన్నా డెబ్బై ఐదు అంటున్నా,
డెబ్బై ఐదుకి రావు, తొంభైకి రావు, నువ్వు రావు, దూళ్ళు ఉన్నాయి కానీ అడిగేది ఉంటే ఊక అడుగు.
చక్కగా అడిగిన ఇస్తున్నావా?
రావు అట్లా లక్ష ఎనభై వేలకి అయితే ఎనభై వేలకి ఎందుకు వస్తాయి అన్న దూళ్ళు?
సరే ఎనభై ఇస్తావా? ఒకటి ఎనభై ఇస్తావా?
చెప్తే కదా రెండు ఇరవై కట్టుకుంటావా?
లేదు లేదు లేదు, ఒకటి ఎనభై.
రెండు ఇరవైకి మళ్ళీ అదే బేరమే అంటావు నువ్వు.
లోపల ఏమన్నా ఉందా?
రెండు లోపల ఎటకెళ్ళి వస్తాయి అవి ఆదులు ఆదులు
లోపల ఏమన్నా ఉందా?
ఒకటి ఎనభై నీకు నచ్చిస్తే లేకపోతే లేదు ఊరికే బేరం.
కరెక్ట్ పోనా.
అదే పొద్దున ఇయ్యలేదా? లోపల ఏమన్నా బేరం
ఇప్పుడు అందరూ అడిగిపోతారు, అడిగిపోయిన జోలి ముఖ్యం కాదు కదా, దూళ్ళు మీద అడుగుతున్నాం అది.
దూళ్ళు ఉండయి పోనా, మాలు ఉండయి, మాలు లేకపోతే అట్లా వస్తువులు
అన్నా పండ్లు చూపిద్రా, పండ్లు పండ్లు చూపి
మాలు ఉండయి, మాలు లేకపోతే అట్లా.
చూడు ఒకటేసారి పండ్లు చూడులు చూసుకో నువ్వు.
పనులు
ఇది ఒకటే పల్లె దులిపింది, ఇదే ఒకటే దులిపింది.
రెండు రెండు మాటలు రెండు మాటలు దాని చూపి,
ఇది అంతే ఉందిలే.
దాని చూపి.
ఇది రెండు వందల ఉంది, ఇది ఇది రెండు ఇది ఇది రెండు వందలనే ఉంది.
ఇది రెండు మాటలనే ఉంది.
దానికి మంచి బిగ్ అండ్ హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళ కోడెలు.
ముందరికి కట్టుకోండి.
మొత్తానికి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. ఆయన రెండు ముప్పై అంటున్నారు, వీళ్ళు వచ్చేసి ఒకటి ఎనభై అడుగుతున్నారు.
ఇస్తున్నావా? అన్నా ఓనా ఇస్తున్నావా?
మరి
నేను చెప్తేగా నా అడుగు, అడిగేది ఉంటే ఊక సాపుగా అడుగు. ఊక ఒక రెండు పదహైదు కట్టుకుంటావా?
ఒకటి ఎనభై అన్నా. రెండు పదహైదు అంటే నా నుంచి కాదన్నా నన్ను.
రెండు పదహైదు కట్టుకో. ఒకటి తొంభై ఐదు అడిగితే ఇయ్యలేకపోనా దూళ్ళు నువ్వు అందరికి లోపల నువ్వు నూరు రూపాయల దుల్లు అంటే నేను కాదు, అట్లా కాదు, కాదు అట్లా కాదు.
ఎనభై ఐదు ఇస్తావా? ఎనభై ఐదు ఇస్తావా అన్నా? ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఒకటి ఎనభై ఐదు.
ఊకే చెప్తే కదా నేను నేను ఏమంటున్నా, అంద అవేళ రెండు నలభై వేల అవుతావే, రెండు పదహైదు కట్టుకుంటావా?
లేదు లేదు, ఎనభై ఐదు అయితే నా బేరం.
రెండు లోపలికి వస్తే ఇంతసేపు ఉండవనా?
లోపలికి రా, చెప్పు, లోపల చెప్పు, లోపల చెప్పు, అక్కడ లోపల చెప్పు.
పొద్దుగాల ఎప్పుడో పోతాయి నువ్వు. ఒకటి ఎనభై ఐదుకి దూళ్ళు ఎవరైనా ఇస్తారు అన్న దూళ్ళు? కాదు అట్లా కాదు. నేను ఊరికే
ఎనభై ఐదు అయితే లోపలికి ఉందా ముక్క?
రాదు రాదన్నా, నేను చెప్తున్నా కదా, నువ్వు సరిగా అడుగు, నేను చెప్తా వ్యాపారం.
సరిగ్గా నీవే చెప్పు, నువ్వు చెప్పు.
నేను చెప్తా ఊకే. పదమూడు కట్టుకుంటావా?
లేదు.
పదమూడు
ఒకటి ఎనభై ఎనిమిది ఇస్తావా? ఒకటి ఎనభై ఎనిమిది ఇస్తావా?
నువ్వు రెండు నువ్వు రెండు లోపల నువ్వు ఎంతసేపు అడిగినా నేను ఇయ్య నేను ఇయ్యను, నువ్వు కొనుక్కోగా ఊకే.
ఒకటి ఎనభై ఎనిమిది ఇస్తావా? ఒకటి ఎనభై ఎనిమిది ఇస్తావా?
కాదు, ఎంత చెప్తే కదా కాదు.
తొంభై ఇస్తావా? తొంభై ఇస్తావా? చలో రైట్.
పన్నెండు వేలకు కట్టుకుంటా?
తొంభై లేదు, ఒకటి తొంభై దానా ఎరా, ఒకటి తొంభై.
పన్నెండు వేలకు బాగా ఆలోచన చేసుకో. పన్నెండు వేలకు పారా కాదులే, నువ్వు ఒకటి తొంభైకి రెండు కూడా తీయను పోనా? ఈ వారం నిలవన్నీ ఇబ్బంది.
వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ అంటున్నాడు, ఒక లక్ష తొంభై వేలు అడుగుతున్నారు. నేను వచ్చేసి రెండు లక్షల పన్నెండు వేలు చెప్తున్నాడు. మొత్తానికి ఇరవై రెండు వేలు డిఫరెంట్ ఉంది మొత్తానికి.